నమస్కారం friends, welcome to AK Real Story Point. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక సినిమా చూస్తున్నప్పుడు హీరో ఫైట్ చేస్తుంటే విజిల్స్ వేస్తాం. కానీ ఒక హీరోయిన్ కంటతడి పెడితే మన గుండె బరువెక్కుతుంది. ఒక హీరోయిన్ నవ్వితే స్క్రీన్ మొత్తం వెలిగిపోతుంది. అసలు తెలుగు సినిమా అంటేనే కేవలం హీరోలు మాత్రమే కాదు, ఆ హీరోల పక్కన నిలబడి కొన్నిసార్లు ఆ హీరోల కంటే అద్భుతంగా నటించి మన మనసుల్ని దోచుకున్న మహారాణులు ఎందరో ఉన్నారు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఒకప్పుడు కళ్లతోనే కోటి భావాలు పలికించే సావిత్రిగారు, ఆ తరువాత గ్లామర్తో కుర్రకారు గుండెల్ని పిండేసిన శ్రీదేవిగారు, ఇప్పుడు మేకప్ లేకుండానే మాయ చేస్తున్న సాయి పల్లవి. అసలు ఈ మార్పు ఎలా జరిగింది? గ్లామర్ నుండి టాలెంట్ వైపు, లేదా టాలెంట్ నుండి గ్లామర్ వైపు ఈ ప్రయాణం ఎలా సాగింది? ఈరోజు మన ఏకే రియల్ స్టోరీ పాయింట్లో ఒక అద్భుతమైన టైం ట్రావెల్ చేయబోతున్నాం. 1950ల నాటి బ్లాక్ అండ్ వైట్ రోజుల నుండి 2024 నాటి పాన్ ఇండియా సినిమా వరకు హీరోయిన్స్ ప్రస్థానాన్ని కథగా చెప్పుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం సినిమా కథ కాదు, ఇది మన తెలుగు ఆడపడుచుల కథ. ఈ వీడియో చూశాక మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరెందుకు ఆలస్యం? ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. ఇక కథలోకి వెళ్దామా? సినిమా అంటే అప్పుడప్పుడే ప్రజలకు అలవాటవుతున్న రోజులు అవి. అప్పట్లో టెక్నాలజీ లేదు, గ్రాఫిక్స్ లేవు, భారీ సెట్టింగులు అంతంత మాత్రమే. ఉన్నదల్లా ఒక్కటే, నటన. ఆ నటనకు నిలువెత్తు నిదర్శనం ఎవరని అడిగితే తెలుగు జాతి మొత్తం ముక్త కంఠంతో చెప్పే పేరు సావిత్రి. సావిత్రి గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి దిగ్గజ హీరోలు పక్కనున్నా సరే ఆవిడ స్క్రీన్ మీదకి వస్తే చాలు, ప్రేక్షకులు ఆవిడనే చూసేవారు. ఎందుకో తెలుసా? ఆవిడ నటించరు, జీవిస్తారు. మాయాబజార్ సినిమానే తీసుకోండి. అందులో శశిరేఖ పాత్రలో ఆవిడ చేసిన అభినయం ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. ఆహా నా పెళ్ళంట అని ఆవిడ పాడితే అది కేవలం పాట కాదు, ఒక మ్యాజిక్. ముఖ్యంగా ఘటోత్కచుడు మాయతో శశిరేఖ రూపంలోకి వచ్చినప్పుడు సావిత్రిగారు ఒక మగవాడి బాడీ లాంగ్వేజ్ని ఎంత అద్భుతంగా పండించారో గుర్తుందా? ఒక ఆడది మగవాడిలా నటిస్తూ నవ్వించడం అనేది అంత సులువైన విషయం కాదు. కానీ సావిత్రిగారు దాన్ని ఒక ఆటలా ఆడుకున్నారు. ఆ కాలంలో గ్లామర్ అంటే చర్మం చూపించడం కాదు, గ్లామర్ అంటే కళ్లలో మెరుపు, చీరకట్టులో హుందాతనం. మిస్సమ్మ సినిమాలో ఆవిడ అమాయకత్వం చూసి నవ్వని వారు ఉండరు. దేవదాసులో ఆవిడ పార్వతిగా పడ్డ బాధ చూసి ఏడవని వారు ఉండరు. సావిత్రిగారితో పాటు జమున గారు, కృష్ణకుమారి గారు, వీరంతా ఆనాటి సినిమాలకు అందం మరియు ఆత్మ. వీరు కేవలం గ్లామర్ డాల్స్ కాదు, కథని మలుపు తిప్పే పాత్రలు వీరివి. సావిత్రిగారి కన్నీటి చుక్కకి బాక్సాఫీస్ బద్దలయ్యేది అంటే అతిశయోక్తి కాదు, అది ఆనాటి హీరోయిన్ల రేంజ్. కాని కాలం మారుతోంది. నలుపు తెలుపు పోయి రంగుల ప్రపంచం రాబోతోంది. మరి ఈ రంగుల ప్రపంచంలో హీరోయిన్ పాత్ర ఎలా మారింది?
1970లు మరియు 80ల కాలం తెలుగు సినిమా టెక్నికల్గా మారుతున్న సమయం అది. ఈ సమయంలోనే ఇండస్ట్రీకి ఇద్దరు దేవతలు దిగివచ్చారు. ఒకరు సహజ నటి జయసుధ, మరొకరు అందాల తార జయప్రద. జయసుధ గారి నటన ఎంత న్యాచురల్గా ఉండేదంటే, ఆవిడ డైలాగ్ చెప్తుంటే పక్కింటి అమ్మాయి మనతో మాట్లాడుతున్నట్టే ఉండేది. మరోవైపు జయప్రద గారు, ఆవిడ అందం గురించి వర్ణించడానికి కవులకి పదాలు సరిపోయేవి కాదు. సిరిసిరి మువ్వ సినిమాలో ఆవిడ చేసిన డాన్స్ చూసి జనాలు ఫిదా అయిపోయారు. కాని సరిగ్గా ఇదే సమయంలో ఒక తుఫాను వచ్చింది. ఆ తుఫాను పేరు శ్రీదేవి. శ్రీదేవి రాకతో తెలుగు సినిమా హీరోయిన్ నిర్వచనం పూర్తిగా మారిపోయింది. అప్పటిదాకా హీరోయిన్ అంటే పద్ధతిగా తలంచుకుని ఉండాలి అనే రూల్స్ని శ్రీదేవి బ్రేక్ చేసింది. 16 ఏళ్ల వయసులో ఆవిడ అమాయకత్వం, జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఆవిడ దైవిక సౌందర్యం. అసలు శ్రీదేవిని చూడ్డానికి జనం ఎడ్లబండ్లు కట్టుకుని థియేటర్లకు వచ్చేవారు. శ్రీదేవి కేవలం అందగత్తె మాత్రమే కాదు, ఆవిడలో ఒక గొప్ప నటి ఉంది, ఒక గొప్ప డాన్సర్ ఉంది. హీరో చిరంజీవి గారు ఎంత గొప్ప డాన్సరో మనందరికీ తెలుసు. కానీ ఆయనతో సమానంగా, కొన్నిసార్లు ఆయన కంటే డామినేటింగ్గా స్టెప్పులు వేయగలిగిన ఏకైక హీరోయిన్ శ్రీదేవి. వర్షంలో ఆవిడ డాన్స్ చేస్తుంటే కుర్రాళ్ల గుండెల్లో మంటలు రేగేవి. గ్లామర్కి కొత్త అర్థం చెప్పింది ఆవిడే. అలాగే రాధగారు. రాధగారి డాన్స్లో ఉన్న స్పీడ్, ఆ గ్రేస్ వేరు. చిరంజీవి రాధ కాంబినేషన్ అంటే మాస్ ఆడియన్స్కి పూనకాలే. కాని మిత్రులారా, ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అందం, డాన్స్, గ్లామర్ ఇవన్నీ ఒకెత్తు అయితే ఒక హీరోయిన్ని హీరోతో సమానంగా యాక్షన్ చేయించడం మరొక ఎత్తు. ఆ సాహసం చేసింది ఎవరు? అప్పటి వరకు హీరోయిన్ అంటే హీరో వెనుక పాటలు పాడాలి, హీరోని ప్రేమించాలి, లేదా విలన్ ఎత్తుకెళ్తే హీరో వచ్చి కాపాడేదాకా ఏడుస్తూ కూర్చోవాలి. ఈ ఫార్ములాని బద్దలు కొట్టిన మనిషి విజయశాంతి. ప్రతిఘటన, కర్తవ్యం, ఒసేయ్ రాములమ్మ, ఈ సినిమాలు గుర్తున్నాయా? ఈ సినిమాల్లో హీరో ఎవరు? విజయశాంతే హీరో. పోలీస్ ఆఫీసర్గా ఆవిడ జీపు దిగుతుంటే థియేటర్లో విజిల్స్ సౌండ్ హీరో ఎంట్రీ కంటే ఎక్కువగా ఉండేది. ఒక ఆడది అన్యాయాన్ని ఎదిరించి తుపాకీ పట్టి విలన్లని వేటాడుతుంటే సమాజంలో ఆడవాళ్లకి ఒక కొత్త ధైర్యం వచ్చింది. ఆవిడను లేడీ అమితాబ్ అని ఊరికే అనలేదు. ఆవిడ సినిమా రిలీజ్ అవుతుందంటే స్టార్ హీరోలు కూడా తమ సినిమాల్ని వాయిదా వేసుకునే పరిస్థితి వచ్చింది. ఒక హీరోయిన్కి స్టార్డమ్ వస్తే ఏ రేంజ్లో ఉంటుందో చూపించిన మొట్టమొదటి లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారు. అయితే 90వ దశకం మధ్యలోకి వచ్చేసరికి ట్రెండ్ మళ్లీ మారింది. యాక్షన్ తగ్గింది, ఫ్యామిలీ సెంటిమెంట్ పెరిగింది. అప్పుడు వచ్చింది మనందరి ఇష్టసఖి. ఆమెను చూడగానే చేతులెత్తి నమస్కారం చేయాలనిపిస్తుంది. మోడరన్ డ్రెస్ వేసినా, సంప్రదాయ చీర కట్టుకున్నా ఆ ముఖంలో కనిపించే ఆ కళ ఎవరికీ సాధ్యం కాదు. ఆమె సౌందర్య. సావిత్రిగారి తరువాత మళ్లీ ఆ స్థాయిలో ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్న నటి సౌందర్యగారు. అమ్మోరు సినిమాలో ఆవిడ భక్తి, పవిత్ర బంధంలో ఆవిడ తెగువ, అంతఃపురంలో ఆవిడ నటన, అబ్బో చెప్పాలంటే మాటలు సరిపోవు. సౌందర్యగారి గొప్పతనమేంటంటే ఆవిడ ఎక్స్పోజింగ్ చేయలేదు.
గ్లామర్ షో చేయలేదు. కేవలం తన నటనతో, తన చిరునవ్వుతో స్టార్ హీరోల సినిమాలను కూడా డామినేట్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే 90ల్లో సౌందర్య గారు లేని సినిమా ఉండేది కాదు. ఆమె డేట్స్ దొరకడమే కష్టంగా ఉండేది. కానీ విధి చాలా విచిత్రమైనది, చాలా క్రూరమైనది కూడా. అతి చిన్న వయసులోనే ఆవిడ మనల్ని వదిలి వెళ్ళిపోయారు. ఆ రోజు తెలుగు సినీ పరిశ్రమ మొత్తం బోరున విలపించింది. ఒక అద్భుతమైన నటిని, ఒక మంచి మనిషిని కోల్పోయాం. సౌందర్య గారి శకం ముగిశాక తెలుగు సినిమా పూర్తిగా కమర్షియల్ హంగుల్లోకి వెళ్ళిపోయింది. 2000 సంవత్సరం దాటాక సినిమా అంటే కలర్ఫుల్ సాంగ్స్, ఫారెన్ లొకేషన్లు. సిమ్రాన్, ఆర్తి అగర్వాల్, భూమిక వీరంతా కుర్రాళ్ల కలల రాణులయ్యారు. ముఖ్యంగా సిమ్రాన్ నడుము ఊపుతుంటే థియేటర్లు ఊగిపోయేవి. ఆర్తి అగర్వాల్ నువ్వు నాకు నచ్చావ్ అంటూ చెప్తే అందరూ మాకు కూడా నువ్వంటే పిచ్చి అని అరిచారు. ఆ తర్వాత త్రిషా, ఇలియానా ఎంట్రీ ఇచ్చారు. ఇక్కడే ఒక కొత్త ట్రెండ్ మొదలైంది. అదే స్లిమ్ అండ్ సెక్సీ. అప్పటి వరకు హీరోయిన్ అంటే కాస్త బొద్దుగా ఉండాలి అనుకునేవారు. కాని ఇలియానాని పోకిరిలో చూశాక ఇల్యానా ఇల్యానా అంటూ జనం వెర్రెత్తిపోయారు. ఆవిడ నడుము ఒక సంచలనం. ఈ టైంలో హీరోయిన్ల పాత్రలు చాలా వరకు పరిమితమైపోయాయి. హీరోని ప్రేమించడం, 4 పాటల్లో డాన్స్ చేయడం, క్లైమాక్స్లో కనిపించడం. నటనకు స్కోప్ తగ్గింది, గ్లామర్కి డోస్ పెరిగింది. కాని ఈ గ్లామర్ ప్రపంచాన్ని దాటుకుని నటనతో మళ్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన ఒక రాణి వచ్చింది. ఆవిడే అరుంధతి. అనుష్క శెట్టి మొదట్లో సూపర్ సినిమాలో గ్లామర్ డాల్లా ఎంట్రీ ఇచ్చింది. అందరూ ఏమనుకున్నారంటే ఈ అమ్మాయి కూడా అందరిలాగే 2-3 సినిమాలు చేసి వెళ్ళిపోతుందని. కాని అనుష్క వేసిన ప్లాన్ వేరు. అరుంధతి సినిమా రిలీజ్ అయిన రోజు తెలుగు సినిమా చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. వదలబొమ్మ వదల అని అనుష్క ఆ గద పట్టుకుని నిలబడితే థియేటర్లో కూర్చున్న మగవాళ్లకి కూడా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. జేజమ్మగా ఆవిడ చూపించిన రాజసం, ఆ కళ్లలోని రౌద్రం అప్పటి వరకు ఉన్న హీరోయిన్లందర్నీ వెనక్కి నెట్టేసింది. కేవలం గ్లామర్ ఉంటే సరిపోదు, హీరోయిన్కి ఒక స్టేచర్ ఉండాలి అని నిరూపించింది అనుష్క. ఆ తరువాత బాహుబలిలో దేవసేనగా ఆవిడ నటన ప్రపంచస్థాయికి వెళ్ళింది. గొలుసులతో బంధించినా సరే కళ్లలో నిప్పులు కురిపించే ఆ పాత్రలో అనుష్క తప్ప వేరే ఎవరినీ ఊహించుకోలేం. అనుష్క తర్వాత చెప్పుకోవాల్సిన మరో పేరు సమంత. ఏ మాయ చేశావే అంటూ జెస్సీగా మనల్ని మాయచేసి, ఆ తరువాత రంగస్థలంలో రామలక్ష్మిగా పల్లెటూరి అమ్మాయిలా మారిపోయి, ఫ్యామిలీ మ్యాన్లో రెబల్గా భయపెట్టి సమంత చూపించిన వేరియేషన్స్ అద్భుతం. గ్లామర్, నటన రెండూ బ్యాలెన్స్ చేయడం సమంత స్పెషాలిటీ. అలాగే కీర్తి సురేష్. సావిత్రిగారి బయోపిక్ మహానటి చేస్తోంది అన్నప్పుడు అందరూ అనుమానపడ్డారు. సావిత్రిగారిని రీప్లేస్ చేయడం సాధ్యమా? కానీ సినిమా చూశాక అందరూ కన్నీళ్లతో చప్పట్లు కొట్టారు.
సావిత్రి గారు మళ్లీ పుట్టారా అన్నంతగా కీర్తి సురేష్ జీవించింది. నేషనల్ అవార్డుని గెలుచుకుంది. ఇదంతా ఒకెత్తు అయితే, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఇంకొక ఎత్తు. మేకప్ లేదు, గ్లామర్ షో లేదు, కేవలం టాలెంట్. ప్రస్తుతం మనమున్నది 2024లో. ఇప్పుడు ఆడియన్స్ మైండ్ సెట్ మారింది. వాళ్లకి ప్లాస్టిక్ అందాలు వద్దు, న్యాచురల్ అందం కావాలి. ఆ కోరికలోంచి పుట్టిన సంచలనమే సాయి పల్లవి. ఫిదా సినిమాలో భానుమతి ఒక్కడే పీస్ అని ఆవిడ తెలంగాణ యాసలో డైలాగ్ చెప్తుంటే తెలుగు రాష్ట్రాలన్నీ ఆవిడ ప్రేమలో పడిపోయాయి. సాయి పల్లవి స్పెషాలిటీ ఏంటో తెలుసా? ముఖం మీద మొటిమలు కనిపిస్తున్నా సరే మేకప్ వేసుకోవడానికి ఇష్టపడదు. కోట్లిస్తాం, ఫేర్నెస్ క్రీమ్ యాడ్ చేయండి అని అడిగితే నా రంగు నాకు ముఖ్యం, డబ్బు కాదు అని తిరస్కరించిన గట్స్ ఉన్న అమ్మాయి. సారంగ దర్యా పాటలో లేదా లవ్ స్టోరీ సినిమాలో ఆవిడ డాన్స్ చూస్తుంటే ఎముకలు లేవేమో అనిపిస్తుంది. అంత ఫ్లెక్సిబిలిటీ, అంత గ్రేస్. గ్లామర్ షో చేయకపోయినా, కురచ దుస్తులు వేయకపోయినా కేవలం తన టాలెంట్తో, తన వ్యక్తిత్వంతో స్టార్డమ్ తెచ్చుకోవచ్చు అని సాయి పల్లవి నిరూపించింది. ఒకప్పుడు హీరోయిన్ అంటే అందమైన బొమ్మ. కానీ ఇప్పుడు సాయి పల్లవి లాంటి వాళ్ల వల్ల హీరోయిన్ అంటే బలమైన వ్యక్తిత్వం అని అర్థం మారింది. విరాట పర్వంలో వెన్నెల పాత్ర చేసినా, గార్గిలో పోరాటం చేసినా ఆమె ఎంచుకునే పాత్రలు ఆలోచింపజేసేలా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది మన తెలుగు హీరోయిన్ల ప్రయాణం. సావిత్రి గారి కన్నీటి నుండి శ్రీదేవి గారి గ్లామర్ మీదుగా విజయశాంతి గారి ఆవేశం, సౌందర్య గారి ఆప్యాయత, అనుష్క గారి రాజసం, చివరగా సాయి పల్లవి గారి సహజత్వం వరకు. ఈ ప్రయాణంలో కేవలం హీరోయిన్లు మారలేదు, మనం మారాం, మన ఆలోచనలు మారాయి. ఒకప్పుడు హీరోయిన్ని కేవలం పాటల కోసమే చూసే మనం ఇప్పుడు హీరోయిన్కి పాత్రలో దమ్ము లేకపోతే సినిమా చూడమనే స్థాయికి వచ్చాం. సినిమా అనేది ఒక అద్దం లాంటిది. సమాజం ఎలా ఉంటే సినిమా అలా ఉంటుంది. ఇప్పుడు ఆడవాళ్లు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు కాబట్టే సినిమాల్లో కూడా బలమైన పాత్రలు వస్తున్నాయి. గ్లామర్ అనేది కంటికి నచ్చేది, కానీ టాలెంట్ అనేది గుండెకు హత్తుకునేది. ఈ రోజుల్లో ప్రేక్షకులు గుండెకు హత్తుకునే పాత్రలనే కోరుకుంటున్నారు. అందుకే రష్మిక మందన, మృణాల్ ఠాకూర్ లాంటి వాళ్లు కూడా నటనకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. సీతారామంలో సీతని చూసి మనం ఎందుకు అంతలా ఇష్టపడ్డాం? ఆమెలో గ్లామర్ కంటే ఎమోషన్ ఎక్కువ ఉంది కాబట్టి. భవిష్యత్తులో ఇంకెన్ని మార్పులు వస్తాయో తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, తెలుగు సినిమా ఉన్నంతవరకు ఈ తారలు మన ఆకాశంలో మెరుస్తూనే ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన AK real story point special video. నిజంగా ఈ ప్రయాణం వింటుంటే గూస్ బంప్స్ వచ్చాయి కదూ. ఒక 70 ఏళ్ల చరిత్రని మనం ఒక్క వీడియోలో చూసేశాం. ఇప్పుడు మీ వంతు.
ఈ మొత్తం జర్నీలో మీ ఆల్ టైమ్ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? సావిత్రి గారా, సౌందర్య గారా, లేక సాయి పల్లవా? కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తుంటా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ, ముఖ్యంగా సినిమా అంటే పిచ్చి ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, ఎమోషనల్ మరియు ఇన్ఫర్మేటివ్ కథల కోసం మర్చిపోకుండా మన AK real story point ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన కథతో మళ్లీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.